ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఒక ఫుల్ టైం జాబ్ చేద్దామనుకుంటే కనుక ఈవూరి డాట్ ఇన్ నుంచి ఒక ఫ్రాంచైజీ సంబంధించి ఒక ఆఫర్ అయితే అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో అసలు ఈవూరి డాట్ ఇన్ అంటే ఏంటి, ఈ వెబ్సైట్ కోసం మీకు నేను ఈరోజు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఏదైనా సరే ఒక మల్టిపుల్ సర్వీసెస్ యాప్ అంటే మీరు ఏదైతే సొంత సిటీలో ఉన్నారో ఆ సిటీకి సంబంధించి ఏదైనా సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ చేద్దాము అనుకుంటే కనుక ఆ ఏ టైప్ ఆఫ్ బిజినెస్ అంటే కనుక ట్యాక్సీ రేట్స్ కానీ, అలాగే ఫుడ్ డెలివరీ సంబంధించి కానీ, గ్రాసరీ డెలివరీస్ సంబంధించి కానీ, pickup and drop off service సంబంధించి కానీ, ఏదైనా స్ట్రీట్ ఫుడ్ సంబంధించి హోమ్ డెలివరీ చేయడం కానీ, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించి రెంట్ ఫర్ సేల్స్ సంబంధించి కానీ, అలాగే లోకల్లో ఉన్న షాప్స్ని పబ్లిసిటీ చేయడం కానీ, అలాగే ఎంప్లాయ్మెంట్స్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరైతే మన సిటీకి సంబంధించి లేదంటే మనం ఉండే గ్రామం సంబంధించి అన్ఎంప్లాయిడ్స్ ఉన్నారో వాళ్ళకి ఒక ఉద్యోగాలు కల్పించడంలో కానీ, ఏదైనా స్టాఫ్ నీడ్ ఉన్న కంపెనీస్ దగ్గరికి వెళ్ళి మనం స్టాఫ్ను ప్రొవైడ్ చేయడం కానీ, మ్యాన్ పవర్ సప్లై చేయడం కానీ ఈ రకంగా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా పర్సనల్ నీడ్స్ కావాలంటే కనుక హోమ్ డెలివరీ అంటే I mean personal loans కానీ, ప్లేడర్స్ కానీ ఏదైనా కావాలంటే కనుక, అంటే ఒక ఒక మనిషి తనకి ఏదైనా హోమ్ సంబంధించి ఏదైనా పర్సనల్గా ఏమైనా కావాలనుకుంటే కనుక దానికి సంబంధించి కూడా మనకి ఈ ఈ వెబ్సైట్లో సర్వీసెస్ అన్నది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ డాక్టర్స్ అంటే ఆర్ఎంపీ డాక్టర్స్ కానీ, అంటే వర్క్ ఇంటికి వెళ్ళి వైద్యం చేసే డాక్టర్స్ ఉంటారు, ఆర్ఎంపీ వాళ్ళు కానీ లేదంటే ఎన్ఎంఆర్ నర్సెస్ కానీ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కానీ, అలాగే హోమ్ రిపేర్స్ సంబంధించి అంటే ఎలక్ట్రీషియన్స్ కానీ ప్లంబర్స్ కానీ ఇలాంటి వాళ్ళని కానీ, లేదంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అంటే కనుక మనకి హోమ్ ట్యూషన్స్ చెప్పేవాళ్ళు కానీ, లేదంటే మ్యాథ్స్ అలాగే ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ స్పెసిఫిక్గా ట్యూషన్స్ చెప్పేవాళ్ళు, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు కానీ, అలాగే హౌస్ కీపింగ్ సర్వీసెస్ అంటే ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ గట్రా హౌస్ క్లీన్ చేసేవాళ్ళని కానీ, అలాగే హ్యాండిమ్యాన్ సంబంధించి సెల్ ఫోన్ రిపేర్స్ కానీ, mechanic, T V mechanics, A C mechanics, fridge ఇలాగే ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఏదైనా సరే మెకానిక్స్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి, సో ఇక్కడ మల్టిపుల్ సర్వీసెస్ అంటే ఒక సిక్స్టీ ఫైవ్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళందరూ ఒక ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఆ ప్లాట్ఫామ్ నుంచి ఎవరికైతే ఏదైతే నీడ్ ఉందో వర్క్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైం ఉంది, ఈ టైంలో ఏదైనా నాకు బ్రేక్ఫాస్ట్ కావాలంటే బ్రేక్ఫాస్ట్ సంబంధించిన రెస్టారెంట్స్, ఇక్కడ ఫుడ్ రెస్టారెంట్స్ క్లిక్ చేసుకుంటే కనుక ఏదైతే బ్రేక్ఫాస్ట్ సంబంధించిన రెస్టారెంట్స్ ఉన్నాయో ఆ రెస్టారెంట్స్ అన్ని మనకి ఇక్కడ లిస్ట్ అవుట్ వస్తాయి. చూడండి, ఇక్కడ శ్రీనివాస టిఫిన్ సెంటర్ అని ఇలా సాదిక్ బిర్యానీ ఇలాగ వస్తుంటాయన్నమాట. సో ఇలాగ మనకు ఆన్లైన్ సంబంధించి కానీ లేదంటే మొబైల్ యాప్లో కానీ బుక్ చేసుకుంటే కనుక మనం సర్వీస్ ప్రొవైడ్ చేసేది అన్నమాట బిజినెస్. సో ఈ యాప్ కావాలనుకుంటే కనుక మీకు ప్లే స్టోర్లో అయితే అవైలబుల్ ఉండదు. జస్ట్ గూగుల్ ఓపెన్ చేసి ఈ ఊరి డాట్ ఇన్, ఒకసారి చెప్తాను, ఈవీయుఆర్ఐ డాట్ ఇన్, ఈ ఊరి డాట్ ఇన్ క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్స్ అయితే ప్రజెంట్ అయితే ఉంది. దీని దీని అడ్రస్ కూడా మనకి పిఠాపురం పిఠాపురం సంబంధించింది. ఓపెనింగ్ వచ్చి నైన్ టు ఫైవ్ థర్టీ వరకు ఓపెనింగ్ ఉంది. అలాగే కాంటాక్ట్ సంబంధించిన నెంబర్ కూడా ఉంది.
అలాగే బిజినెస్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇక్కడ నేను ఏంటంటే వెబ్సైట్ క్లిక్ చేసాం అనుకో, ఇక్కడ వెబ్సైట్ క్లిక్ చేస్తే డైరెక్ట్ మనకి సైట్ అనేది ఈ రకంగా ఓపెన్ అవుతుంది. సో ఈ ఈ రకంగా ఓపెన్ అయిన సైట్లో మనం ఏదైనా ఫుడ్ కానీ గ్రాసరీ కానీ బుక్ చేసుకుంటే కనుక మనం హోమ్ డెలివరీ సర్వీస్ ప్రొవైడ్ చేయాలి. దీంట్లో మనకి పెద్దగా కష్టపడక్కర్లేదు, చాలా తక్కువగా. అంటే వీళ్ళు ఏంటంటే మండలాల వారీగా డీలర్స్ అయితే మనకి ఇస్తున్నారు. జస్ట్ పదివేలు పెట్టుబడి, జస్ట్ టెన్ థౌజండ్ అంటే మనకి నావిగేషన్స్ కానీ ఇన్పుట్ కానీ లేదా మార్కెట్ చేయడం కానీ కొంతవరకు సపోర్ట్ ఇచ్చి మనకి బిజినెస్ చేసుకోవడానికి మనకి పాసిబుల్ ఇస్తున్నారు. ఓకేనా? సో ఎవరైనా సరే ఈ ఊరు డాట్ ఇన్ సంబంధించి ఒక మండలానికి సంబంధించి ఒక డిస్ట్రిబ్యూటర్ తీసుకుందాం అనుకుంటే కనుక ఇది సిటీకి ఒకరికి ఇస్తారంట. సో ఇక్కడ మనం చేసేది ఏముంటుంది, జస్ట్ రెస్టారెంట్కి వెళ్దాం, బ్రదర్ ఇలా మీ మేము ఒక ఆన్లైన్ స్టోర్స్ ఆన్లైన్ సర్వీస్ అనేది యాడ్ చేస్తాం, ఇలాగ మీ రెస్టారెంట్ మేము వెబ్సైట్లో పెట్టి పబ్లిష్ చేస్తాం, మాకు ఏదైనా సరే ఆర్డర్స్ వస్తే కనుక యాప్ ద్వారా వస్తే కనుక మేము డెలివరీ చేస్తాం. సో ఇలా డెలివరీ చేస్తాం, మీరు జస్ట్ కమిషన్ ఇస్తే సరిపోతుంది, ten to twenty percent margin ఇస్తే సరిపోతుంది అని చెప్పి ఇలాగ. అంటే మనకి ఇన్ టైం మనకి ఈ బిజినెస్ చేస్తుంటే మనకి ప్లస్ ఏంటంటే కనుక సేమ్ స్టోర్ దగ్గర నుంచి మనకి కమిషన్ వస్తుంది. అలాగే సేమ్ థింగ్ ఎవరైతే కంట క్లయింట్ ఉన్నారో, ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళు కూడా మనకి డెలివరీ ఛార్జెస్ కానీ టిప్స్ రూపంలో కూడా వాళ్ళు కూడా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెలివరీ చేస్తే కనుక మనకి రఫ్గా వచ్చే ప్రాఫిట్ ఏంటంటే ఒక ఎయిటీ నుంచి సెవెంటీ రూపీస్, ఎయిటీ నుంచి హండ్రెడ్ రూపీస్ దాకా వచ్చే. సో ఇలా చేస్తే కనుక మనకి ఎయిటీ రూపీస్ నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ దాకా వచ్చే ప్రాఫిట్ అవుతుంది. చాలా జెన్యున్ ప్లాట్ఫామ్. సో మీలో ఎవరైనా సరే ఒక హబ్ తీసుకుని డిస్ట్రిబ్యూటర్గా చేద్దాం అనుకుంటే కనుక మల్టిపుల్ సర్వీసెస్ అన్నది జస్ట్ చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్కి, అంటే మీకు నావిగేషన్ ఛార్జెస్తో కలిపి ఒక ఫైవ్ థౌజండ్ సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఒక త్రీ మంత్స్ అడ్వాన్స్ పే చేస్తే సరిపోతుంది. మనకి నావిగేషన్ ఇన్పుట్ ఇచ్చేసి వెనకాల బ్యాకప్ సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే ఏదైనా రెస్టారెంట్స్తో ఒకవేళ మనం ఏదైనా మాట్లాడడానికి ఇబ్బంది ఉంటే కనుక వాళ్ళు వచ్చి రెస్టారెంట్స్ వాళ్ళతో మాట్లాడడం కానీ పబ్లిసిటీ చేయడం కానీ ఇదంతా కంపెనీ సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఎవరైనా సరే సొంతంగా తను ఉన్న గ్రామంలో ఉండి బిజినెస్ చేద్దాం అనుకుంటే కనుక ఈ ఊరు డాట్ ఇన్ అన్న బిజినెస్ అయితే చూసుకోండి. చాలా one of the best best platform ఇది. సో ఇక్కడ నేను ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ దీనికి సంబంధించి మొబైల్ యాప్ కావాలంటే కనుక బాగా కిందకు వస్తే బాగా డౌన్ చేస్తే కనుక వెబ్సైట్ ఇక్కడ చూడండి, ప్లే స్టోర్ సింబల్ ఒకటి, యాప్ స్టోర్ సింబల్ ఒకటి కనిపిస్తుంది కదా. సో నేను మొబైల్లో అయితే కనుక ప్లే స్టోర్ సింబల్ క్లిక్ చేయగానే, అంటే నేను మొబైల్లో ఈ ఊరు డాట్ ఇన్ వెబ్సైట్ ఓపెన్ చేసి ప్లే స్టోర్ సింబల్ క్లిక్ చేయగానే మనకు ఒక ఏపీకే ఫైల్ ఓపెన్ అవుతుంది. సో ఆ ఫైల్ ఎలా ఓపెన్ అవుతుంది అన్నది ఒకసారి చూడండి.
ఒకసారి మన మొబైల్లో గూగుల్ ఓపెన్ చేసి E V U R I dot in so ఈ ఊరు డాట్ ఇన్ చెప్పుకొని ఇక్కడ చూడండి సాఫ్ట్వేర్ కంపెనీ పిఠాపురం వచ్చింది కదా, దానికి ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ రకంగా మన సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మొబైల్లో చేసే వాళ్ళకి ఏంటంటే ఇలా మొబైల్లో సైట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లే స్టోర్ సింబల్ కానీ యాప్ స్టోర్ సింబల్ కానీ కనిపిస్తుంది కదా, ప్లే స్టోర్ సింబల్ కానీ యాప్ స్టోర్ సింబల్ కానీ. సో ఈ సింబల్ క్లిక్ చేస్తే కనుక మన మొబైల్కి ఒక యాప్ డౌన్లోడ్ అవుతుందన్నమాట. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. సో యాప్ ఇన్స్టాల్ చేస్తే కనుక మనకి డౌన్లోడ్ చేసి యాప్ ఇన్స్టాల్ చేయగానే మనకి ఈ రకంగా ఒక ఐకాన్ అయితే మన డెస్క్టాప్ మీద వస్తుంది, మొబైల్ డెస్క్టాప్ మీద. సో ఐకాన్ ఒకసారి క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ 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 మొత్తం క్లిక్ చేసేయండి. క్లిక్ చేయగానే ఇలాగ ప్యానల్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ ప్యానల్లో మనకి చూడండి, ఇక్కడ చూడండి ట్యాక్సీ రైడ్ కానీ, ఫుడ్ రెస్టారెంట్ కానీ, ట్యాక్సీ గ్రాసరీ షాప్స్ కానీ, పికప్ అండ్ డ్రాప్ సర్వీస్ కానీ, స్ట్రీట్ ఫుడ్స్ కానీ, సో ఇలాగ మనకు చాలా వస్తుంటాయి అన్నమాట. మల్టిపుల్ సర్వీసెస్ వస్తాయి. సో ఈ టైంలో మనకి ఏదైనా టిఫిన్, ఇప్పుడు మార్నింగ్ టైం కంటే నేను ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెడదాం అనుకుంటాను. హోమ్ క్లిక్ చేశాను. ఫుడ్ క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి మనకి ఫుడ్ డెలివరీ సంబంధించి ఇక్కడ చూడండి టిఫిన్ అండ్ బ్రేక్ఫాస్ట్ కానీ, కర్రీ పాయింట్స్ కానీ, పిజ్జా రెస్టారెంట్స్ కానీ, veg and non veg restaurants కానీ, దాబా రెస్టారెంట్స్ కానీ, టూ డేస్ స్పెషల్స్ అని ఇలాగ వస్తున్నాయి. సో టిఫిన్ రెస్టారెంట్స్ క్లిక్ చేశాను. టిఫిన్ రెస్టారెంట్ క్లిక్ చేయగానే అంటే veg tiffins non veg tiffins అని అడుగుతుంది. సో నేను వెజ్ టిఫిన్స్ క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇక్కడ వెండర్ లిస్ట్ వస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి Akkamma hotel, Rajarajeshwari, Srinivasa meals అని ఇలా రెస్టారెంట్స్ వచ్చాయి కదా. సో ఇప్పుడు నేనున్న ఏరియా సంబంధించి అదేవిధంగా మనం ఎవరైతే ఫ్రాంచైజీ తీసుకుంటారో వాళ్ళకి సంబంధించి రెస్టారెంట్స్ని ఈ రకంగా మనం అవుట్లుక్ ఇస్తాం. సో ఈ రకంగా రాజరాజేశ్వరి రెస్టారెంట్ సంబంధించి మనకి ఈ డిజైనింగ్ అయితే ఇలాగ వస్తుంది. సో ఇక్కడ చూడండి టిఫిన్స్ అని ఉంది కదా, ఈ టిఫిన్స్ క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఈ రెస్టారెంట్లో ఏదైతే టిఫిన్స్ అయితే ఉన్నాయో ఆ టిఫిన్స్ లిస్టు ప్లస్ ప్రైస్ ఇలాగ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ ఆనియన్ దోశ వచ్చి ఫార్టీ రూపీస్, నెయ్యి పరోటా వచ్చి హండ్రెడ్ రూపీస్, నెయ్యి చపాతీ, ఇలాగ ఆ రెస్టారెంట్లో ఏవైతే ఐటమ్స్ అయితే లిస్ట్ అవుట్ ఉందో ఆ లిస్ట్ అవుట్ మనకు ఇలాగ సైట్లో అప్లోడ్ చేస్తాం మనం. ఇదంతా మనకి ఏంటంటే కంపెనీ చేస్తుంది, మీరేమి చేయగలదు, జస్ట్ మీరు బ్యాకప్ సపోర్ట్ అంతా కంపెనీ చూసుకుంటుంది, మీరు ఫ్రంట్ ప్రైస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే నేను ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక ఆనియన్ దోశ ఒకటి పెట్టాను ఆర్డరు, ఆనియన్ దోశ పెట్టాను. అలాగే ఒక లేదంటే ఒక ప్లే ఇక్కడ చూడండి ఆనియన్ గారు ఒకటి పెట్టాను. సో పెట్టి యాడ్ చార్ట్ క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే గో టు చార్ట్ వెళ్ళి గో టు చార్ట్ వెళ్ళి చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక్కడ చూడండి మనం పెట్టిన ఐటమ్స్ లిస్ట్ ఇలాగ వచ్చేస్తుంది. ఇక్కడ చెక్అవుట్ వస్తుంది. చెక్అవుట్ కానీ ఇక్కడ చూడండి డెలివరీ టిప్ ఏమైనా ఇస్తారా అని అడుగుతుంది. అంటే డెలివరీ బాయ్ ఇన్ టైంలో డెలివరీ చేస్తే కనుక డెలివరీ టిప్ వచ్చి మనకి ten to twenty five rupees ఎంతైనా సరే వాళ్ళ ఇష్టం. అలాగే ఇక్కడ అడ్రస్ అడుగుతుంది, మన క్లయింట్ ఎక్కడ మనం ఏ ప్లేస్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటున్నారో అన్నది వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వాళ్ళ అడ్రస్ ఇక్కడ మెన్షన్ చేసి ఇచ్చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ దగ్గర టిక్ మార్క్ చేసి చెక్అవుట్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఆర్డర్ అనేది ప్లేస్మెంట్ అయిపోతుంది. వన్స్ ఈ రకంగా ఆర్డర్ ప్లేస్ అయిపోయిన తర్వాత మనకి ఏదైతే అడ్మిన్ ప్యానల్ అయితే ఇస్తున్నారో, మనం ఫ్రాంచైజీ తీసుకున్నప్పుడు మనకంటూ ఒక అడ్మిన్ ప్యానల్ అయితే క్రియేట్ చేసిస్తారు. అలాగే ఒక కస్టమర్ ప్యానల్ ఒకటి ఇస్తారు, అలాగే స్టోర్ యాప్ ఒకటి ఇస్తారు, అలాగే డెలివరీ యాప్ ఒకటి ఇస్తారు. అంటే ఒక డెలివరీ యాప్, ఒక స్టోర్ యాప్, ఒక కస్టమర్ యాప్, ఒక అడ్మిన్ ప్యానల్. సో ఈ నాలుగు మనకు వస్తుందన్నమాట. సో ఇలాగ ఆర్డర్ పెట్టిన వెంటనే మనకి వెంటనే ఏం చేస్తారంటే మనం ఏదైతే అడ్మిన్ ప్యానల్ ఉందో అడ్మిన్ ప్యానల్కి ఆర్డర్ వచ్చేస్తుంది.
ఓకేనా? ఈ రకంగా ఆర్డర్ వచ్చిన తర్వాత దీన్ని ఎలాగ మనకి ప్రైస్ చెక్అవుట్ చేస్తారు అన్నది కూడా ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది.
సో ఈ రకంగా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మీకు ఒక అడ్మిన్ ప్యానల్ అనేది క్రియేట్ చేసేస్తారు అనమాట. సో అడ్మిన్ ప్యానల్లో ఆర్డర్స్ క్లిక్ చేసుకుంటే కనుక మనకి ఈ రోజుకి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి అన్నది మనకి ఇక్కడ కౌంటింగ్ అయితే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఈ రోజు అంతా మనకి నైన్ థర్టీ వన్ అయింది. అప్పుడే టూ ఆర్డర్స్ అయితే మనకి సక్సెస్ఫుల్గా ఇక్కడ చూడండి ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ అంటే తొమ్మిది గంటలకు ఒకటి, తొమ్మిది పద్నాలుగు నిమిషాలకు ఒకటి ఆర్డర్ అయితే వచ్చింది. అలాగే ఎస్టర్డే కూడా చాలా ఆర్డర్స్ వచ్చాయి మనకి. ఫోర్టీన్త్ ఎస్టర్డే ఫోర్టీన్త్ కూడా చూడండి మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అయిపోయే ఆర్డర్స్ అన్నది. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ పద్మారావు అనే క్లయింట్ ఒక ఎంప్లాయ్ ఒక క్లయింట్ సో అక్కమ్మ హోటల్ నుంచి ఒక రెస్టారెంట్, ఈ సైట్ కూడా మనకి ఎవ్రీ టూ సెకండ్స్కి రిఫ్రెష్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఫ్రాంచైజ్ తీసుకుంటే మీకు ఒక అడ్మిన్ ప్యానల్ ఇస్తారు, అలాగే ఒక డెలివరీకి సంబంధించి ఒక డెలివరీ యాప్ ఒకటి ఇస్తారు, అలానే మీకు ఒక క్లయింట్ సంబంధించి మొబైల్ యాప్ ఒకటి ప్రొవైడ్ చేస్తారు, అలాగే స్టోర్ సంబంధించి ఒక యాప్ ఇస్తారు. అంటే టోటల్గా ఒక త్రీ యాప్స్ ఒక అడ్మిన్ ప్యానల్ అయితే మీకు ప్రొవైడ్ ప్రొవైడ్ చేస్తుంటారు. ఇది కూడా ఏంటంటే మీ మండలం ఫ్రీక్వెన్సీలో మీరు ఏదైతే ఇన్పుట్ నావిగేషన్లో ఉన్నారో మీ మీరున్న ఏరియా నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు నావిగేషన్ చేసి ఇన్పుట్ ఇస్తారు. సో ఇక్కడ అక్కమ్మ హోటల్ నుంచి ఏం ఆర్డర్ పెట్టుకున్నారు అన్నది ఒకసారి చూస్తాను, మనకి ఎలా ఆర్డర్స్ వస్తానో చూస్తాను చూడండి. సో ఇక్కడ క్లయింట్ అడ్రస్ అయితే మనకి ఎక్కడ వస్తుంది, తర్వాత రెస్టారెంట్ ఏ అడ్రస్ ఉందో ఆ రెస్టారెంట్ వస్తుంది. తర్వాత ఆయన పెట్టుకున్న ఆర్డర్ వచ్చి ఇక్కడ ఇడ్లీ చూడండి, నాలుగు ఇడ్లీ థర్టీ రూపీస్ అంట, అలాగే ప్లెయిన్ దోశ వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్, పూరి వచ్చి థర్టీ రూపీస్. టోటల్ బిల్ చూసుకుంటే కనుక నైంటీ ఫైవ్ రూపీస్ బిల్ అయితే అయింది. ఇక్కడ చూడండి డెలివరీ ఛార్జ్ వచ్చి పదహారు రూపాయలు తీసుకున్నారు. అంటే ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉన్న క్లయింట్ అయితే మనకి ఆర్డర్ పెట్టుకున్నారు. అంటే ninety five plus sixteen rupees అంటే టోటల్ కంటే త్రిబుల్ వన్, అంటే ఇతను పెట్టుకున్న ఆర్డర్కి వచ్చి త్రిబుల్ వన్ రూపీస్ అంటే నూట పదకొండు రూపాయలు ఆర్డర్ పెట్టుకున్నారు అనమాట. ఈ ఆర్డర్ సక్సెస్ఫుల్గా అయితే కనుక ఇక్కడ చూడండి మనకి క్లియర్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు వచ్చే ప్రాఫిట్ ఏంటంటే స్టోర్ దగ్గర నుంచి మేబీ ఒక టెన్ టు అంటే టిఫిన్ కాబట్టి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ వస్తుంది, అంటే నైంటీ ఫైవ్లో ట్వంటీ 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 రూపీస్ మనకి ప్రాఫిట్ వస్తుంది. And same thing delivery charge వచ్చి ఒక సిక్స్టీన్ రూపీస్ వస్తుంది. అంటే టోటల్గా మనం తీసుకుంటే కనుక ఇక్కడ థర్టీ సిక్స్ రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే వస్తుంది. అంటే ఒక ఆర్డర్ డెలివరీ చేస్తే కనుక థర్టీ సిక్స్ రూపీస్ వచ్చింది జస్ట్ టూ కిలోమీటర్స్కి. ఇలాగ టోటల్గా పర్ డేకి ఒక ట్వంటీ ఆర్డర్స్ కానీ ఇస్తే కనుక పర్ డేకి మనం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రూపీస్ గెయిన్ చేసుకోవచ్చు. అంటే రోజుకి రెండు వేల రూపాయలు అయితే నెలకి వచ్చి సిక్స్టీ థౌజండ్ రూపీస్ వస్తుంది. ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ అంటే సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్లో ఒక తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక మంచి ప్లాట్ఫామ్ మీద ఒక మంచి ఇన్కమ్ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి రాజరాజేశ్వరి హోటల్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ మన రెస్టారెంట్ తీసుకుంటే కనుక ఈ రెస్టారెంట్ సంబంధించి ఇది కూడా మనకి ఆర్డర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. సో వీళ్ళ క్లయింట్ అడ్రస్ అయితే వచ్చింది, అలాగే రెస్టారెంట్ ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్ సంబంధించిన అడ్రస్ వచ్చింది. ఇక్కడ చూడండి ఆర్డర్ పెట్టుకుంది ఆనియన్ దోశ నలభై రూపాయలు, అలాగే పూరి వచ్చి థర్టీ రూపీస్, అలాగే ఆనియన్ గారు వచ్చి మూడు గారు వచ్చి నలభై రూపాయలు అండి.
టోటల్ తీసుకుంటే వన్ టెన్ రూపీస్ అయితే బిల్ అయితే వచ్చింది. సార్ నెక్స్ట్ డెలివరీ ఫీజు వచ్చి థర్టీ రూపీస్ పడుతుంది, అంటే కొంచెం డిస్టెన్స్ పెరిగిమాట థర్టీన్ రూపీస్ వచ్చింది. అంటే వన్ టెన్ ప్లస్ థర్టీన్ అంతా టోటల్గా వన్ ట్వంటీ త్రీ రూపీస్. ఇందులో స్టోర్ నుంచి మనకు కమిషన్ ఎంత వస్తుంది అంటే ట్వంటీ రూపీస్ వస్తుంది. అలాగే డెలివరీ ఛార్జ్ థర్టీన్, టోటల్గా ఎంత వచ్చింది థర్టీ త్రీ రూపీస్. సో ఇలాగ మనకి ఏంటంటే ఆర్డర్స్ వస్తుంటాయన్నమాట. సో ఇక్కడ ఇంకొకటి మీకు ఆఫ్టర్నూన్ రెస్టారెంట్ చూడండి, ఇక్కడ హరివిల్లు రెస్టారెంట్ నుంచి అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చింది కదా, అదేం బిల్ వచ్చింది అన్నది అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఈ క్లిక్ చేయగానే మీకు ఎక్కడి నుంచి ఆర్డర్ వచ్చిందంటే ఇక్కడ చూడండి, ఇది కూడా సక్సెస్ఫుల్గా కంప్లైంట్ చేస్తారు. ఇక్కడ క్లయింట్ అడ్రస్ వచ్చింది, అలాగే ఇక్కడ రెస్టారెంట్ అడ్రస్ వచ్చింది. చూడండి, చిట్టి ముత్యాల పలావ్ అంట ఆఫ్ టూ ట్వంటీ రూపీస్, అంటే చిట్టి ముత్యాల pulao off two twenty rupees. అంటే టూ ట్వంటీ అంటే మనకి స్టోర్ రోడ్ నుంచి ఎంత వస్తుంది మనకి హండ్రెడ్కి ట్వంటీ రూపీస్ అంటే టూ హండ్రెడ్కి ఫార్టీ రూపీస్, అంటే స్టోర్ రోడ్ ఫార్టీ రూపీస్ ఇస్తున్నాడు. అలాగే చూడండి డెలివరీ ఛార్జ్ అంటే ఒక కిలోమీటర్ కన్నా బిలోలో ఉన్నాడంట, అంటే ఆ రెస్టారెంట్ పక్కన ఉందన్నమాట, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి ఇబ్బంది ఈయనకి. సో ఇక్కడ అంతా five rupees eighty four rupees అయ్యింది, అంటే టోటల్గా ఎంత forty plus five forty five rupees. So ఇలాగ మనకి ఏంటంటే చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్, అంటే ఇక్కడ డెలివరీ ఛార్జ్ ఒక రూపాయి రెండు రూపాయలకి కూడా మనకి అంటే దగ్గర దగ్గర వస్తున్నప్పుడు కూడా మనకి స్టోర్ నుంచి కమిషన్ అయితే మనకి ప్రాఫిట్ చేస్తుంది. సో ఇక్కడ మనకు వచ్చే అంటే మన హబ్ తీసుకుంటే కనుక మన మనం డీలర్షిప్ తీసుకుంటే కనుక మనకు వచ్చే ప్రాఫిట్ ఏంటంటే స్టోర్ దగ్గర నుంచి కమిషన్ వస్తుంది. అలాగే ప్రోడక్ట్ మీద మనం ఒక టెన్ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కానీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా డెలివరీ ఛార్జెస్ కూడా కిలోమీటర్కి ఇంత అని చెప్పి ప్రైస్ అనేది మనం యాడ్ చేసుకుని ఆ అమౌంట్ కూడా మనకు వస్తుంది. అంటే ఒక టూ హండ్రెడ్ రూపీస్ బిర్యానీ మనం బుక్ చేసుకుంటే కనుక డెలివరీ ఛార్జ్ వచ్చి ఒక ట్వంటీ పర్సెంట్ మార్జిన్ వస్తుంది. అంటే ట్వంటీ పర్సెంట్ అంటే two hundred two hundred rupees biryani అంటే డెలివరీ ఛార్జ్ వచ్చే ప్రోడక్ట్ ప్రోడక్ట్ మీద కమిషన్ వచ్చి మనకి ఫార్టీ రూపీస్ వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ ప్రోడక్ట్ మీద ఒక ట్వంటీ రూపీస్ పెంచుకుంటే అదొక ట్వంటీ వస్తుంది, అంటే forty plus twenty sixty rupees వస్తుంది. డెలివరీ ఛార్జ్ ఒక ట్వంటీ రూపీస్ వేసుకుంటే sixty plus twenty eighty rupees వస్తుంది. సో ఒక డెలివరీ మీద చేసుకున్నాక సరే మనకి ఇలాగ ప్రాఫిట్ అన్నది మనకు వస్తుంది అనమాట. సో ఇక్కడ మనం చేసేది ఏంటంటే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టక్కర్లేదు, పెట్టుబడి లేని వ్యాపారం ఇది. సో మన ప్రోడక్ట్ తయారు చేయక్కర్లేదు, ప్రోడక్ట్ని కోసం మనం ఏదో మ్యాన్ స్టాఫ్ని పెట్టుకుని తయారు చేయించుకుంటాం, ప్రోడక్ట్ వెళ్ళి మార్కెట్లో పర్చేజ్ చేసుకుంటాం, ఇలాంటిది ఏముండదు ఏముండదు. జస్ట్ ఎక్కడో ప్రోడక్ట్ మేకింగ్ చేస్తారు, తయారు చేస్తారు. సో ఆ తయారైన ప్రోడక్ట్ని మనం హోమ్ డెలివరీ చేస్తాం. జస్ట్ మనం ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ మీద హోమ్ డెలివరీ చేస్తాం. ఇది వచ్చి ఓన్లీ ఏంటి మీకు ఫుడ్ మీద చెప్పింది, నేను ఓన్లీ ఫుడ్ మీద చెప్పింది. ఫుడ్ ఒకటే కాదు కదా, ఇది మల్టిపుల్ సర్వీసెస్. ఇక్కడ గ్రాసరీ ఉంటుంది, అలాగే ట్యాక్సీ రైడ్ ఉంటుంది. ఇప్పుడు ట్యాక్సీ రైడ్ ఉందనుకో, నేను ఎక్కడన్నా నియర్ రైల్వే స్టేషన్ దగ్గర దగ్గరగా బస్ స్టాండ్కి వెళ్ళాలి, లేదంటే ఎక్కడ చిన్న స్ట్రీట్కి వెళ్ళాలి, ఆటోమేటిక్గా మన దాంట్లో ట్యాక్సీ రైడ్ కానీ బుక్ చేసుకుంటే కనుక అందులో ఆటోస్ కానీ లేదంటే పికప్ అండ్ డ్రాప్ ఆఫ్ సంబంధించిన అన్ఎంప్లాయీస్ కానీ ఎవరైనా బైక్స్ ఉంటే కనుక వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా మనకి ట్యాక్సీ రైడ్స్ ఉంటుంది, అలాగే pickup and drop off service ఉంటుంది, అలాగే స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేయడం కానీ, లేదంటే లంచ్ బాక్సులు డ్రాప్ చేయడం స్కూల్స్కి పంపి ఇవ్వడం కానీ, సో ఇలాగ మల్టిపుల్ సర్వీసెస్ అన్నమాట. అదేవిధంగా గ్రాసరీ షాప్స్ ఉంటాయి. సో ఈ గ్రాసరీ షాప్ అంటే మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇలా వెజిటేబుల్స్ కానీ, లేదంటే ఏదైనా కిరాణా సామాన్లు సంబంధించి కానీ, లేదంటే ఏదైనా చికెన్స్ మటన్ సంబంధించి కానీ, ఏదైనా వెజిటేబుల్స్ కానీ, నాన్ వెజ్ కానీ, సో ఈ రకంగా చాలా ఐటమ్స్ అయితే మనకి గ్రాసరీలోకి వచ్చేస్తాయి. అది కాకుండా మనకి స్ట్రీట్ ఫుడ్స్ ఉంటాయి, ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ ఇవ్వడం కానీ ఇలాగా. సో ఇక్కడ లేదంటే రెంట్ హౌసెస్ కానీ, రెంట్ హౌసెస్ క్రియేట్ చేయడం కానీ, సో ఇక్కడ not only single, మొత్తం ఎంటైర్ ఆ సిటీకి సంబంధించి ఏదైతే మనకి బిజినెస్ రన్ అవుతున్నాయి అనుకుంటున్నారో ఆ బిజినెస్ మొత్తం అంతా మనం ఈ యాప్ ద్వారా మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? మరొక్కసారి చెప్తున్నాను, ఎవరైతే మీరు ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదువుకుని లేదంటే బీటెక్ కానీ చేసి ఖాళీ ఉన్నారా, లేదంటే ఏదైనా మీరు ఫుల్ టైం కానీ పార్ట్ టైం జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారా, లేదంటే మీరు ఏదైనా చిన్న బిజినెస్ మీ సిటీలోనే ఏదైనా ఇంటర్నెట్ షాప్స్ పెట్టుకున్నా కానీ, లేదంటే ఏదైనా మొబైల్ షాప్స్ ఏదైనా చిన్న చిన్న బిజినెస్ చేస్తూ కొంచెం మనీ కోసం సఫర్ అవుతున్నారా, అలాంటి వాళ్ళు వచ్చి ఈ ఊరి డాట్ ఇన్, మీరు ఒకసారి చెప్తున్నాను, మీరు గూగుల్లో సెర్చ్ చేయాల్సి వస్తుంది. లేదు ఇక్కడ మీకు కాంటాక్ట్ క్లిక్ చేస్తే కనుక మీకు కంపెనీకి సంబంధించిన అడ్రస్ కూడా మీకు వస్తుందన్నమాట. కంపెనీకి సంబంధించిన అడ్రస్ కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి, లేదంటే మీకు కింద కామెంట్స్ చేయండి. ఒకవేళ ఈ టైప్ ఆఫ్ బిజినెస్ మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఇది యాక్చువల్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి అడ్రస్ కూడా వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒకసారి వెబ్సైట్ ద్వారా మీరు విజిట్ చేసినా పర్లేదు, లేదంటే ఒకసారి అడ్రస్ విజిట్ చేసినా పర్లేదు, లేదంటే అడ్మిన్ ఆఫీస్కి వెళ్ళినా పర్లేదు, లేదంటే కస్ట్ కస్టమర్ కాంటాక్ట్ చేసి ఏదైనా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డౌట్ క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ అయినా చేసుకోండి, మీ ఇష్టం. బట్ ఏంటంటే ఈ ఛాన్స్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది మండలానికి ఒకరికి ఇస్తారు, అంటే సిటీకి వచ్చి ఒకరికి ఇస్తారు కాబట్టి ఎవరైతే ముందు వీళ్ళకి కనెక్ట్ అవుతారో సో వాళ్ళు మంచి బిజినెస్ చేసుకోవచ్చు. ఆ బిజినెస్ కూడా ఏంటంటే చిన్న ఆఫీస్ పెట్టుకుని ఒక రెండు కంప్యూటర్స్ ఉంటే సరిపోతుంది, క్లయింట్స్ వస్తుంటారు, లేదంటే ఏదైనా ఒక ఒకరిని కానీ ఇద్దరు కానీ డెలివరీ బాయ్స్ పెట్టుకుని జాగ్రత్తగా మన సిటీలో సంబంధించిన ప్రొడక్ట్స్ని మన చుట్టుపక్కల ఒక పదిహేను కిలోమీటర్లు ఉన్న విలేజ్లో ఉన్న పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్న విలేజెస్ కానీ, లేదంటే ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ, లేదంటే ఎవరికైతే ఫుడ్ కానీ గ్రాసరీస్ కానీ నీడ్ ఉందో, సర్వీస్ ఓరియంటెడ్ నీడ్ ఉందో అలాంటి వారికి ఇచ్చి సర్వీస్ ప్రొవైడ్ చేస్తామన్నమాట. సో దీనికంతా ఇంకా మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. Thank you, thank you very much. Jai Hind.